డిజిటల్ చెల్లింపులు చెలామణిలోకి వచ్చిన తర్వాత ఆర్థిక లావాదేవీలు చిటికలో పూర్తవుతున్నాయి. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అన్ని వర్గాల ప్రజలు డిజిటల్ పేమెంట్స్ యాప్స్నే వినియోగిస్తున్నారు. అయితే పెరుగుతున్న డిజిటల్ పేమెంట్స్తో పాటు సైబర్ మోసాలు కూడా అదే స్థాయిలో పెరుగుతున్నాయి. దీంతో డిజిటల్ చెల్లింపుల భద్రత పట్ల వినియోగదారుల్లో అవగాహన పెంచడానికి National Payments Corporation of India NPCI కీలకమైన సూచనలు చేసింది. అవేంటో ఓసారి చూద్దాం.
డిజిటల్ చెల్లింపులు దేశవ్యాప్తంగా కోట్లాది మంది రోజువారీ లావాదేవీను వేగవంతం చేయడమే కాకుండా సులభతరం చేశాయి. చిల్లర వ్యాపారాలు చేసుకునేవారు మొదలుకొని పెద్ద పెద్ద వ్యాపారులు సైతం ఈ డిజిటల్ పేమెంట్స్ పద్ధతినే ఆశ్రయిస్తున్నారు. అయితే ఈ డిజిటల్ పేమెంట్స్ పై పూర్తి అవగాహన ఉన్నవారు తక్కువనే చెప్పాలి. స్కాన్ చేశామా, చెల్లించామా అనే వరకే పరిమితమవుతున్నారు. పేమెంట్ పూర్తయిందో లేదో, సరైన వ్యక్తికి వెళ్లిందో లేదో కూడా చూసుకునే ఓపిక ఉండటం లేదు. ఇలా వినియోగదారుల అవగాహన రాహిత్యం సైబర్ నేరగాళ్లకు వరంగా మారుతోంది. పెరుగుతున్న డిజిటల్ పేమెంట్స్ తో పాటే సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. సైబర్ నేరాల కారణంగా కష్టార్జితమంతా చిటికెలో ఖాళీ అయిపోతుంది. రోజురోజుకు పెరుగుతున్న సైబర్ మోసాలను దృష్టిలో ఉంచుకుని National Payments Corporation of India NPCI కీలకమైన సూచనలు చేసింది. పేమెంట్స్ చేసే ప్రతిసారి అప్రమత్తంగా ఉండాలి. చెల్లించే ముందు ఓసారి సరిచూసుకోవటం మర్చిపోవద్దు. ఏదైనా పేమెంట్ చేసేటప్పుడు స్క్రీన్ పైన కనిపించే పేరును తప్పకుండా తనిఖీ చేయాలి. మీరు ఎవరికి డబ్బు పంపిస్తున్నారో ఆ పేరు స్క్రీన్ మీద ఉందో లేదో నిర్ధారించుకోవాలి. ఒకవేళ స్క్రీన్ పై వేరే పేరు కనిపిస్తే అడిగి పేమెంట్ చెయ్యొచ్చో లేదో కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎప్పుడూ అధికారికమైన పేరున్న యాప్లను మాత్రమే వాడాలి. వెబ్సైట్ల ద్వారా చెల్లింపు చేసేటప్పుడు కూడా సదరు వెబ్సైట్ సరైనదో కాదో ధృవీకరించుకోవాలి. ఆన్లైన్ పేమెంట్స్ కు సంబంధించి వచ్చే లింకుల విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. తెలియని వారి నుంచి వచ్చిన లింకుల ద్వారా యాప్లను ఎట్టి పరిస్థితుల్లోనూ డౌన్లోడ్ చేయవద్దు. ఏపీకే రూపంలో వచ్చే లింకుల జోలికి వెళ్లకపోవడమే మంచిది. మీ UPI pin, OTP, bank వివరాలు అత్యంత వ్యక్తిగతమైనవి, గోప్యమైనవి. వాటిని ఎవరికీ చెప్పకూడదు. బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని, పోలీసులమని, లేదంటే ప్రభుత్వ కార్యాలయానికి చెందిన వారమని చెప్పినా సరే మీ వ్యక్తిగత వివరాలను ఎవరితోనూ పంచుకోవద్దు. పేమెంట్స్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపడొద్దు. వెంటనే పేమెంట్ చేయాలని, వివరాలను అత్యవసరంగా ఇవ్వాలని ఎవరైనా మిమ్మల్ని తొందర పెడితే కంగారు పడొద్దు. ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలి. అవసరమైతే వారికి తిరిగి కాల్ చేస్తానని చెప్పాలి. అన్ని వివరాలను సరిచూసుకున్న తర్వాతే పేమెంట్ చేయాలి. ఎవరికైనా చేసే చెల్లింపులకు సంబంధించి SMS, app నోటిఫికేషన్లను ఎప్పుడూ ఆన్ చేసి ఉంచుకోవాలి. ప్రతి అలర్ట్ను జాగ్రత్తగా చదవాలి. ఏదైనా తేడాగా అనిపిస్తే వెంటనే బ్యాంక్ను లేదా పేమెంట్ యాప్ కస్టమర్ కేర్ను సంప్రదించాలి.
ఏదైనా అనుమానాస్పద నెంబర్లు కనిపిస్తే వెంటనే National Cyber Crime Help Line 1930కి double చేయాలి, ఫిర్యాదు చేయొచ్చు లేదా కమ్యూనికేషన్స్ విభాగానికి ఫిర్యాదు చేయవచ్చు. మీరు ఫిర్యాదు చేయాల్సి వస్తే దర్యాప్తుకు సంబంధించిన మెసేజ్లను, సంభాషణలను సేవ్ చేసుకోవాలి లేదా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ సూచించిన ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా సైబర్ నేరాలను కొంతవరకైనా అరికట్టవచ్చు. వీటి వల్ల కలిగే నష్టాలను తగ్గించవచ్చు. అవగాహన, బాధ్యతాయుతమైన వినియోగంతో డిజిటల్ చెల్లింపులు సురక్షితంగా జరుగుతాయి. Bureau report, Doordarshan news.